అందరికీ హాయ్ అండి, welcome to Fast Wheels Telugu.
Hyundai Venue ఉందండి మన దగ్గర ప్రస్తుతానికి. వెన్యూ చూడండి, మన దగ్గర చాలా తక్కువ రన్ వెహికల్ ఉందండి, 30,000 రన్ అయింది. ఇది చూడండి, వెహికల్ ఆర్మీ అతను వాడిన వెహికల్ అండి, చాలా నీట్గా ఉంది, ఇంత కూడా నలగలేదు వెహికల్, ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. వెహికల్ 2019 మోడల్ అండి, పెట్రోల్ వర్షన్ అండి ఇది. ఆ షోరూంలో చూడండి, వెహికల్ మనకు 13 ల్యాక్స్ వరకు ఉందండి. మన దగ్గర రైట్ now available అండి, 9 ల్యాక్స్లో మనకు వెహికల్ అవైలబుల్ ఉందండి మీకు.
9 ల్యాక్స్లో వస్తుందా?
అవునండి, 19 మోడల్ అండి, 30,000 రన్ అయిన వెహికల్ అండి.
19 మోడల్? ఓకే. ఏ మోడల్?
మారుతి ఎర్టిగా ఉందండి. ఎవరైతే మారుతి ఎర్టిగా ఆటోమేటిక్ చూస్తున్నారో మన దగ్గర అవైలబుల్ అయితే ఆటోమేటిక్లో ఉంది, బ్లూ కలర్లో ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్, జెన్యూన్గా ఉందండి వెహికల్. ఆ వెహికల్ కిలోమీటర్ చూడండి, మనకు 30,000, చాలా తక్కువ రన్ అయిన వెహికల్, 2019 మోడల్ వెహికల్ అండి ఇది. కిలోమీటర్ 30,000 రన్ అయిన వెహికల్, సింగిల్ ఓనర్ వెహికల్ అండి ఇది.
పెట్రోల్ డీజిల్ అన్న?
పెట్రోల్ వెహికల్ అండి. డీజిల్లో ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ లేదండి, పెట్రోల్ అవైలబుల్ ఉన్నాయి, రెండు వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయండి.
పెట్రోల్ వెహికల్ అన్న. ఎర్టిగా లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం, చెప్పనన్నా.
ఇంటీరియర్ చాలా నీట్గా మెయింటైన్ చేశాడు, సింగిల్ ఓనర్ వెహికల్ కాబట్టి చాలా మంచిగా మెయింటైన్ చేశాడండి వెహికల్ని. మనకు దీంట్లో ఫీచర్ చూడండి, మనకు 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోల్ ఉంది, సిస్టమ్ ఇన్బుల్ట్ ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి వెహికల్కి. ఏసీ చాలా కూల్గా వస్తుందండి, ఏసీ చాలా నీట్గా ఉంది.
అన్న ప్రైజ్ అన్న?
ప్రైస్ చూడండి, ఇది మనకు 10.5 నుంచి 11 ల్యాక్స్ మధ్యలో ఎక్కడైనా రావచ్చండి. కొత్త వెహికల్ చూసుకోండి, మనకు 14 ల్యాక్స్ నుంచి 15 ల్యాక్స్ మధ్యలో ఉందండి కొత్త వెహికల్. మన దగ్గర మాత్రం 10.5 నుంచి 11 ల్యాక్స్ మధ్యలో ఎక్కడైనా రావచ్చండి వెహికల్. ఇది 19 మోడల్ అండి, పెట్రోల్ వేరియంట్, 30,000 రన్ అయింది వెహికల్.
19 మోడల్ కదా? పెట్రోల్ వేరియంట్ కదా? ఓకే.
నెక్స్ట్ మోడల్ చూడండి, హుండై వెన్యూ ఉందండి మన దగ్గర. డీజిల్ ఎవరైతే చూస్తున్నారో మన దగ్గర డీజిల్ అవైలబుల్ ఉందండి. వెన్యూలో 2019 model, diesel version, 34,000 run అయిన వెహికల్ ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్, బ్లూ కలర్లో ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి వెహికల్, చాలా నీట్గా ఉందండి, ఇంత కూడా నలగలేదు. ఏ కండిషన్లో అయితే వెహికల్ తీసుకున్నాడో అదే కండిషన్లో ఇంకా మెయింటైన్ చేస్తున్నాడు కస్టమర్.
సో వెన్యూ లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం అన్న, చెప్పండి లోపల ఇంటీరియర్ ఏముంటుంది?
ఇంటీరియర్ చూడండి, చాలా నీట్గా మెయింటైన్ చేశాడు, సింగిల్ ఓనర్ వెహికల్ కాబట్టి చాలా నీట్గా ఉందండి. ఇంటీరియర్ మనకు ఏసీ ఉంది, పవర్ విండోస్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, స్టీరింగ్ కంట్రోల్ ఉంది, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి వెహికల్లో, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఇది ప్రైస్ చూడండి, 8.5 నుంచి 9 ల్యాక్స్ మధ్యలో ఎక్కడైనా రావచ్చు అండి. డీజిల్ వెహికల్ లేదు కాబట్టి కొంచెం ప్రైస్ కొంచెం హెవీ ఎక్కువనే ఉందండి ప్రస్తుతానికి.
19 మోడల్ కదా?
19 మోడల్ అండి, 8.5 బడ్జెట్లో వచ్చేస్తుంది.
ఓకే గాయస్, విన్నా కదా, 19 మోడల్ 8.5 ల్యాక్స్లో వస్తుంది వెన్యూ ఇది. సో వెహికల్ చాలా అంటే చాలా బాగుంది.
చూడండి, మన దగ్గర క్రీటా ఒక 5-6 వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయండి, అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర వెహికల్స్ అయితే. క్రీటాలో చూసుకొని పెట్రోల్ నుంచి డీజిల్ అన్ని, డీజిల్ పెట్రోల్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. పెట్రోల్ ఇప్పుడు మనమైతే వెహికల్ చూస్తున్నాము, ఇది డీజిల్ వెహికల్ చూస్తున్నామండి, 2017 మోడల్ చూస్తున్నాము. ప్రైస్ చూడండి, మనకు 950 నుంచి 10 ల్యాక్స్ మధ్యలో ఎక్కడ రావచ్చండి వెహికల్ ఇది.
సో వెహికల్ ఎలా ఉందన్న?
Vehicle excellent condition, single owner vehicle ఉంది, జెన్యూన్ ఉంది, స్క్రాచ్లెస్ ఉందండి వెహికల్. క్రీటా ఆటోమేటిక్ అండి, ఆటోమేటిక్ ఎవరైతే చూస్తున్నారో మన దగ్గర క్రీటా ఆటోమేటిక్ అవైలబుల్ ఉందండి. అందులో చాలా తక్కువ రన్ అయిన వెహికల్, 11,000 రన్ అయిన వెహికల్, చాలా తక్కువ రన్ అయిందండి. 11,000 అంటే చాలా తక్కువ రన్ అయిన వెహికల్ అండి. ప్రైస్ చూడండి, మనకి ఇది 2019 model, petrol version, automatic, 1.6 SX vehicle చూడండి, మనకు 13,50,000 అట్లా ఫైనల్గా వస్తుందండి వెహికల్ ఇది.
19 మోడల్ కదా?
19 మోడల్ అండి.
Okay, 19 model automatic petrol variant ఇది.
అవునండి.
సో వెహికల్ చాలా అంటే చాలా బాగుంది, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది.
ఇది మహీంద్రా థార్ అండి. ఎవరైతే మహీంద్రా థార్ చూస్తున్నారో మన దగ్గర రైట్ now available ఉందండి. మార్కెట్లో చూడండి, మనకు షోరూంలో 6 మంత్స్ వెయిటింగ్ పీరియడ్ ఉంది. కాకపోతే మన దగ్గర రైట్ now available ఉందండి వెహికల్.
సింగిల్ ఓనర్ వెహికల్, మళ్ళీ అందులో వైట్ కలర్, అసలు మార్కెట్లో దొరకని కలర్ మన దగ్గర అవైలబుల్ ఉంది కార్ టైమ్స్లో. ఇది మనకు 2023 మోడల్ అంటే జస్ట్ 6 months old vehicle అండి. చాలా నీట్ కండిషన్లో ఉంది వెహికల్, సింగిల్ ఓనర్ ఉంది. కిలోమీటర్ కూడా చాలా తక్కువ రన్ అయిన వెహికల్ అండి. మనకు 11,000 కిలోమీటర్ రన్ అయిన వెహికల్, వైట్ కలర్లో 2023 మోడల్ అండి. సింగిల్ ఓనర్ వెహికల్, చాలా నీట్గా మెయింటైన్ చేశాడు. అసలు 6 మంత్స్ ఓల్డ్ వెహికల్ అంటే ఎలా ఉందంటే కొత్త వెహికల్ షోరూమ్ నుంచి ఎలా ఎలా అయితే వచ్చిందో అదే కండిషన్లో వెహికల్ మెయింటైన్ చేశాడండి. చాలా లోపల చూడండి, ఇంత కూడా నలగలేదు, ఏదైతే కండిషన్ ఉందో అదే కండిషన్ ఉంది. ఏసీ మాత్రం చాలా చిల్డ్గా వస్తుందండి. స్టీరియో కూడా చాలా ఎక్సలెంట్ కండిషన్లో స్టీరియో చాలా బాగుందండి వెహికల్ మనకు.
సేఫ్టీ ఫీచర్స్ ఏముంటాయి?
సేఫ్టీ ఫీచర్స్ చూడండి, దీంట్లో air bags, 2 air bags ఉన్నాయండి వెహికల్లో. సిస్టమ్ ఇన్బుల్ట్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్ వెహికల్ ఉందండి. ఇది అలాయ్ వీల్స్ కస్టమర్ అతని ఇంట్రెస్ట్ తోటి కొత్తగా వేరే ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేసుకున్నాడండి. చాలా బాగుంది అలాయ్ వీల్స్ వెహికల్కి, చాలా మంచి షూట్ అయింది వెహికల్కి, చాలా బాగుంది వెహికల్.
ఓకే.
మనకు ప్రైస్ చూడండి, ఇది మనకు షోరూంలో చూడండి, ఇది 19 ల్యాక్స్ వరకు అలా కొత్త వెహికల్ ఉందండి. మన దగ్గర మాత్రం 17 ల్యాక్స్ కోడింగ్ చేశామండి. ఇంకో కొంచెం ప్రైస్ మీరు మాట్లాడుకుంటే ఇంకో కొంచెం తగ్గొచ్చండి ప్రైస్. ఇంకా నేను రఫ్గా చెప్తున్నాను, 16 నుంచి 16.15 వరకు ఎక్కడైనా రావచ్చండి. నెక్స్ట్ మోడల్ చూడండి, మారుతి XL6 ఉందండి మన దగ్గర. ఎక్సలెంట్ కండిషన్ ఉంది వెహికల్. ఇది 2019 మోడల్ అండి, స్క్రాచ్లెస్ ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్ ఉంది. అందులో XL6లో ఆటోమేటిక్ ఉందండి అవైలబుల్ మన దగ్గర రైట్ now. మన దగ్గర చూడండి, ఇది 19 మోడల్, 60,000 రన్ అయిన వెహికల్, 11,20,000 కోడింగ్ ప్రైస్ చేశామండి. ప్రైస్ మనం కస్టమర్తో మాట్లాడుకుంటే ప్రైస్ తగ్గుతుందండి.
ఓకే, ఎంతలో రావచ్చు మ్యాక్సిమం ప్రైస్?
మ్యాక్సిమం చూడండి సార్, 10.5 బడ్జెట్లో అట్లా రావచ్చు, 10 to 10.5 బడ్జెట్లో రావచ్చు అండి. ఇది కియా సోనెట్ ఉందండి మన దగ్గర. రైట్ now మన దగ్గర డీజిల్ వెహికల్ అవైలబుల్ ఉందండి సోనెట్లో. IMT vehicle అండి ఇది, ఎక్సలెంట్ కండిషన్ ఉంది వెహికల్. మనకు మోడల్ చూడండి, ఇది 2022 మోడల్ అండి. వెహికల్ కూడా కిలోమీటర్ చాలా తక్కువ రన్ అయిందండి వెహికల్. చూడండి, మనకు 52,000 కిలోమీటర్ రన్ అయిన వెహికల్ అండి ఇది. ప్రైస్ చూడండి, మనకు 12,50,000 కోడింగ్ ప్రైస్ చేసామండి. ప్రైస్ అయితే యాజ్ యూజువల్గా కస్టమర్ తోటి మనం మాట్లాడుకుంటే ప్రైస్ తగ్గుతుందండి మీకు.
ఎంతలో రావచ్చు?
డీజిల్ వెహికల్ కాబట్టి మనకు కొంచెం 12, 11, 11.50 నుంచి 12 మధ్యలో ఎక్కడైనా రావచ్చండి. ఇది వోక్స్ వ్యాగన్ వెంటో అండి. మన దగ్గర వైట్ కలర్ అవైలబుల్ ఉందండి. 2014 మోడల్ అండి, పెట్రోల్ వర్షన్ అండి. చాలా నీట్గా ఉందండి వెహికల్, స్క్రాచ్లెస్ ఉంది. 35,000 చాలా తక్కువ రన్ అయిన వెహికల్ అండి. కిలోమీటర్ 35,000 అంటే చాలా తక్కువ రన్ అయిన వెహికల్ ఇది. ఇంత కూడా స్క్రాచ్లెస్ ఉంది, చాలా మంచిగా మెయింటైన్ చేశాడు. సింగిల్ ఓనర్ వెహికల్ అండి ఇది.
ప్రైస్ అనా?
ప్రైస్ చూడండి, 6 ల్యాక్స్ మనం కోడింగ్ ప్రైస్ చేసామండి. 550 ఆ బడ్జెట్లో మనకు వెహికల్ వచ్చేస్తుందండి.
5,50,000.
అవునండి.
ఏ మోడల్?
MG glow star మన దగ్గర అవైలబుల్ ఉంది. డీజిల్ వెహికల్ అండి, ఎక్సలెంట్ కండిషన్ ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్, జెన్యూన్గా ఉందండి వెహికల్. ఎంత స్క్రాచ్లెస్ లేదండి. ఏ కండిషన్లో షోరూమ్ నుంచి ఎలా అయితే తీసుకున్నాడో అదే కండిషన్లో వెహికల్ ఉందండి. వెహికల్ 50,000 రన్ అయింది కానీ అసలు వెహికల్ రన్ అయిందా లేదా అనే ఆ కండిషన్లో వెహికల్ మెయింటైన్ చేశాడండి. సింగిల్ ఓనర్ వెహికల్ ఇది, ఆటోమేటిక్ వెహికల్ అండి, చాలా బాగుంది వెహికల్ ఇది. మనకు 2021 మోడల్ అండి, 50,000 రన్ అయిందండి.
వెహికల్ చూడొచ్చు, వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కూడా లేదు. మనకు కొత్త కార్లా కనిపిస్తుంది, ఒక చిన్న స్క్రాచ్ కూడా కనిపించలేదు.
సో వెహికల్ ఎలా ఉంది కండిషన్?
వెహికల్ చాలా బాగుందండి. అసలు ఇంత కూడా 1 రూపీ 1 లేదండి. ఓన్లీ డీజిల్ వేసుకొని తోలడమే అండి. మనకు 50,000 రన్ అయిన వెహికల్ కాబట్టి ఇందులో ఏం వెహికల్ ఏం రన్ కాలేదండి ఇంకా.
ఎంజీ గ్లోస్టర్ లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. నాకైతే చాలా క్యూరియాసిటీగా ఉంది. ఇంత బడ్జెట్, ఇంత ప్రైస్ ఉన్న వెహికల్ ఎప్పుడు చూడలేదు. సో ఎంజీలో ఇది టాప్ మోడల్ అనమాట. లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. చెప్పను.
చాలా బాగుందండి. ఇంటీరియర్ చాలా నీట్ మెయింటైన్ చేశాడు. వెహికల్లో చూడండి, మనకి ఫీచర్స్ చూడండి. దీనికి అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, మనకు సన్ రూఫ్ అవైలబుల్ ఉంది వెహికల్లో. మనకి ఇంకా 360 డిగ్రీ కెమెరా ఉంది, స్టీరింగ్ కంట్రోల్ ఉంది. ఆటోమేటిక్లో చాలా బాగుందండి వెహికల్, చాలా నీట్ మెయింటైన్ చేశాడు. ప్రైస్ చూడండి, 39 ల్యాక్స్ మనం కోటింగ్ ప్రైస్ చేశామండి. కస్టమర్తో మాట్లాడుకుంటే ప్రైస్ మనం రఫ్గా చెప్పుకోవచ్చు, 37 నుంచి 36 మధ్యలో ఎక్కడ రావచ్చండి.
ఓకే.
ప్రస్తుతానికి మన దగ్గర ఇన్నోవా క్రిస్టా ఒక నాలుగు వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయండి కార్ టైమ్స్లో. White colour, grey colour, black colour, మూడు కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర.
ఓకే.
డీజిల్ వర్షన్ మన దగ్గర ఏదైతే ఇప్పుడు ఏదైతే చూస్తున్నామో 2019 మోడల్ డీజిల్ వర్షన్ చూస్తున్నామండి. 2.8 G version, 7 seater automatic అండి వెహికల్ ఇది. వైట్ కలర్లో ఉంది. 80,000 రన్ అయింది వెహికల్, సింగిల్ ఓనర్ వెహికల్ అండి, జెన్యూన్ ఉంది. వెహికల్ చాలా చాలా బాగుందండి. ఎక్సలెంట్ కండిషన్ ఉంది, స్క్రాచ్ లెస్ ఉందండి, నీట్ కండిషన్లో మెయింటైన్ ఉందండి వెహికల్.
ఓకే, ప్రైస్ అన్న ఎంత ప్రైస్ వస్తుంది?
ప్రైస్ చూడండి, ఇది 27,50,000 మనం కోటింగ్ ప్రైస్ చేశామండి. కస్టమర్తో మనం ప్రైస్ మాట్లాడుకుంటే ప్రైస్ తగ్గుతుందండి కొంచెం.
అవునా? ఎంతలో రావచ్చు మ్యాక్సిమం ప్రైస్?
మ్యాక్సిమం అంటే 26 వరకు అలా రావచ్చు అండి. వెహికల్ మార్కెట్లో అవైలబుల్ లేదు, మన దగ్గర రైట్ అవైలబుల్ ఉందండి.
26 lakhs. మోడల్ 19 మోడలా?
19 మోడల్ అండి, 80,000 రన్ అయింది, సింగిల్ ఓనర్ వెహికల్ అండి. ఇది చూడండి, ఇన్నోవా క్రిస్టా 2017 మోడల్ అండి, 80,000 రన్ అయిన వెహికల్ అండి. సింగిల్ ఓనర్ వెహికల్, జెన్యున్ ఉంది వెహికల్. మనకి షోరూమ్ ట్రాక్ మెయింటైన్ చేసాడు వెహికల్ ఇది. ఇది ప్రైస్ చూడండి, 2017 మోడల్ కాబట్టి మన దగ్గర 19 ల్యాక్స్ కోటింగ్ ప్రైస్ చేశామండి. ప్రైస్ యాజ్ యూజువల్గా కస్టమర్ తోటి మనం మాట్లాడుకుంటే ప్రైస్ తగ్గుతుందండి మీకు. మన దగ్గర కార్ టైమ్స్లో చూడండి, వన్ ఇయర్ వారంటీ ఇస్తామండి. సెకండ్ హ్యాండ్లో ఎక్కడ లేదండి, మన కార్ టైంలో మాత్రమే వన్ ఇయర్ వారంటీ ఇస్తున్నామండి.
1 year warranty అంటే మన మీ ఛార్జెస్ ఏముంటాయి?
warranty ఇస్తున్నాం. కమిషన్ మీద చేస్తామండి. 2.36% మనం కమిషన్ తీసుకుంటామండి, అంతే. ఇంకా వేరేది ఏ చార్జెస్ ఏమి ఉండేయండి ఇంకా.
ఓకే.
అంతే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5 lakhs పెట్టి కార్ కొనాలంటే ఎంత ఛార్జ్ చేస్తారు?
5 lakhs into 2.36% మనం ఛార్జ్ చేస్తామండి. అంటే ఒక 10 lakhs 10,000 change అవ్వాలి, మాకు కమిషన్ అవుతుంది అంతే.
ఆఫీస్ కమిషన్.
ఆఫీషియల్ కమిషన్ ఉంటుంది అంతే. మిగతాది ఏం ఎక్స్ట్రా పే చేయాల్సిన ఏం అవసరం లేదు. మార్జిన్ గిర్జిన్ అవన్నీ ఏముండదండి. ఓన్లీ 2.2% మాది సపరేట్ ఛార్జెస్ ఉంటాయి అంతే.
ఓకే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.